మన Varahi silks grand festive celebrations ప్రతి 10,000 రూపాయల కొనుగోలుపై ఒక బంగారు నాణెం ఉచితం. ఈ ఆఫర్ జనవరి 15 వరకు మాత్రమే.
ఈడ ఉండాలంటే నా చెప్పు చేతల్లోనైనా ఉండల్లా, లేకుంటే నా చెప్పు కిందైనా ఉండల్లా. ఏమ్రా వద్దబండి.
సచ్చినాడన్నా.
ఏమ్రా ఉద్యోగి, నా మీదనే ఎంక్వైరీ చేస్తాడావంటనే? నీతో వచ్చినోళ్లను నీ కండ్ల ముందే చెప్పినా చూసినావుగా. పులి బతకాలంటే జింక సావల్లా. వేటనా ఆటరా?
తప్పైందండి, క్షమించండి, నేను వెళ్తానండి.
యాడికి పోతావు?
Please sir,
ఏం పర్లేదు, దా కూర్చో కూర్చో.
నేను వెళ్తానండి.
సాక్ష్యాధారాల కోసం జిల్లా మొత్తం జల్లెడ పడతాండావంటనే అంత శ్రమయ్యాలరా? ఏడ్సాకో ఏడ్సాకో ఏడ్సాకో, ఇంకా ఎంటర్టైన్మెంట్ ఉండాదిరా. ఇప్పుడు ఒకడు వస్తాడాడు, వాడు నా కూతుర్ని ప్రేమించినాడంట. ఆ సంగతి నాకు చెప్పనీకొస్తాడాడు. పులి బోన్లోకే బువ్వొస్తే ఎట్లంటదిరా, నాకి పారేస్తాది. వాణ్ణి నీ కళ్ళ ముందే సంపుతా. అవు, ఇదంతా వీడియో తీసి యాదో ట్యూబ్లో పెట్టావటనే, పెట్టు.
అన్నా వాడొచ్చినాడన్నా.
ఏమప్పి వచ్చినావా? బాగున్నావా? దా. ఏమట్లా బిగిసిపోయినావు? భయమేచ్చండదా? ఏం పర్లేదు లేదా? అమ్మ నాయన బాగుండారా? దా దా దమ్మా దా కూర్చో. రాగి ముద్ద తింటావా? నాటు కోడి పులుసు కలిపి ఏచ్చే సర్ర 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 ఎక్కుతాది. అమ్మా స్పందన, ఎవరు వచ్చినారు చూడి. దా దమ్మా దా. అబ్బి చాలా బాగున్నాడమ్మా, ఎర్రగా బుర్రగా ఉన్నాడు, నీకు కరెక్ట్ జోడి. చూసుకోమ్మా, బాగా చూసుకో, కండ్ల నిండా చూసుకో, కండ్లారా చూసుకో. జీవితాంతం కాదు, చివరి తూరి. ఏమ్రా ఎంత ధైర్యం రానికి? గబ్బు నా కొడక, నా ఇంటికొచ్చి నా కూతుర్ని పెళ్లి చేసుకుంటానని అడుగుతావా?
అమ్మా,
ఈ టైంలో చేసావేంట్రా?
ఏ అంటే ఏం చెప్పనే, రేపు మా డాడీ వస్తాడని చెప్పు, కానీ ఎలా ఉంటాడు, ఏం చేస్తాడు ఏం చెప్పలేదు. ఇక్కడేమో కత్తులు పట్టుకుని కల్లోకి వస్తున్నాడు.
హలో, మా నాన్నేం ఫ్యాక్షన్ ఫాదర్ కాదు, చాలా ఫ్రెండ్లీ ఫాదర్. గవర్నమెంట్ ఎంప్లాయ్లా చాలా సింపుల్గా ఉంటాడు. నువ్వు హ్యాపీగా పడుకో, లేదంటే గ్లామర్ తగ్గిపోద్ది.
ఏం పడుకుంటాం, ఎలాగో మిడ్ నైట్ అయింది కదా, ఏదైనా మాట్లాడొచ్చు కదా.
ఏం మాట్లాడను?
masala.com.
తొందరెందుకు, రేపు మీ మామగారితో మాట్లాడదులే.
ఎందుకులే, ఈలోపు తెలంగాణ బ్యాక్డ్రాప్లో కలగంటాను, తెల్లారుద్ది. బాయ్. రే దరిద్రుడా, మూడొస్తా తిప్పేస్తావా? ప్రేమించిన దాని ఇంటికి పెళ్లి చూపులకు వెళ్తాను కాబట్టి సరిపోయింది, లేకపోతే నీకు నీ ఆటోకి. ఆగు, సారీ అండి.
నాన్న బాగున్నారా?
బాగున్నానమ్మా.
అమ్మ ఎలా ఉంది?
బాగుందమ్మా.
కూర్చోండి నాన్న, లేకపోతే ఫ్రెష్ అవుతారా?
లేదమ్మా, మంచి కాఫీ తీసుకురా.
ఓకే.
నాన్న ఎలా ఉన్నారు?
బాగున్నానమ్మా. నీ స్టడీస్ ఎలా సాగుతున్నాయి?
సూపర్. టీవీ పెట్టినా?
పెట్టు పెట్టు, క్రికెట్ వస్తుంది చూడాలి.
జస్ట్ 1 minute నాన్న.
నాన్న కాఫీ. నాన్న చాలా మంచి కుర్రాడు నాన్న. అంటే ఏదో క్యాజువల్గా రమ్మన్నాను. మీకు నచ్చితే మనం ఒకసారి వాళ్ళ ఇంటికి వెళ్ళేసి వద్దాం.
నాకు తెలియదని చెప్పు.
అంటే స్పందనకి విషయం తెలీదు నాన్న. నాన్న నేను చెప్పానే అభినవ్ అని, అదిగో.
Good morning uncle.
రే దరిద్రుడా, మూడొస్తా తిప్పేస్తావా? ప్రేమించిన దాని ఇంటికి పెళ్లి చూపులకు వెళ్తాను కాబట్టి సరిపోయింది, లేకపోతే నీకు నీ ఆటోకి.
మార్నింగ్ మార్నింగ్ రా బాబు, కూర్చో. సరిగ్గా కూర్చో బాబు, పడిపోగలవు.
Thanks uncle.
Abhinav, టీయా కాఫీయా?
పాలు పాలు.
పాలు. స్పందన పాలు.
సరే.
India batting uncle.
Thank you.
తాగండి పాలు.
అలాగే. మీ అక్క అండి?
చెల్లి.
ఓ, మీ పేరు?
స్పందన.
ఓ, nice name.
భలే నటిస్తున్నారా.
మీ పేరు?
అభినవ్.
ఆస్కార్ చేయొచ్చు.
ఏ కాలేజ్?
NRCM.
ఓ,
మీరే కాలేజ్?
MGBS.
అమ్మా స్పందన, నువ్వు వెళ్ళమ్మా.
నాన్న
బాబు, తర్వాత కలుద్దాం.
Okay uncle. స్వప్న గారు వెళ్ళొస్తానండి.
మంచిది.
ఉంటాను అంకుల్.
బాయ్ బాబు.
Bye uncle. స్వప్న గారు, మీ చెల్లి పేరు?
బాయ్ బాయ్. స్పందన.
స్పందన. స్పందన గారు ఉంటానండి.
బాయ్ అభినవ్ గారు.
ఉంటాను. సరిగ్గా కూర్చోండి అంకుల్, పడిపోతారు.
అక్క, ఒకసారి ఇలా వస్తావా?
ఆ? ఒక నిమిషం నాన్న.
అక్క, నాన్నకు అబ్బి నచ్చడం లేదో కనుక్కో అక్క.
ఇప్పుడే వద్దే, తర్వాత అడుగుతానులే.
నో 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 ప్లీజ్, నా మంచి అక్క.
ఓకే. నాన్న, అబ్బాయి ఎలా ఉన్నాడు?
మీరు తీసుకున్నంత ఫాస్ట్గా నేను డెసిషన్స్ తీసుకోలేను కదమ్మా.
Hey uncle, how are you? Long time no see ya. See you the night.
వీడెవడమ్మా మన ఇంట్లో తిరుగుతున్నాడు?
మీ అల్లుడు నాన్న.
Just a minute. Hello.
Hi Mahesh, ఈరోజు అన్నిసార్లు కాల్ చేసావేంటి? బిజీగా ఉండి ఆన్సర్ చేయలేకపోయాను.
నువ్వు బిజీగా ఉన్నా ఎందుకు అన్నిసార్లు కాల్ చేశానో తెలుసా?
ఎందుకు?
నీ ఫోన్ రింగ్ అవుతూ ఉంటే నాకు నీతో మాట్లాడుతున్నట్టే ఉంటుంది.
రియలీ?
యా, FBలో నీ ఫోటో కోసం చాలా వెతికాను, కానీ కనీసం నాకు నీ పేరు కూడా తెలియదు.
చూడాలని ఉందా మహేష్?
చచ్చిపోయేలోపు ఒకసారైనా చూడాలనుంది.
చూస్తే నిజంగానే చచ్చిపోతావేమో.
అంత అందంగా ఉంటావా?
చూస్తావా?
ఇప్పుడు వస్తావా?
ఇప్పుడు కాదు, రేపొస్తా, నీపై రంగు చల్లుతా.
రంగు? ఓ, రేపు హోలీ కదా. అసలు నువ్వు పరిచయం అయిన తర్వాత హాలిడేస్ కాదు కదా, హోలీడే కూడా గుర్తున్నట్టేదేంటో.
మహేష్, నువ్వు అలా మాట్లాడుతుంటే ఎవరిలా ఉంటావో తెలుసా?
ఎవరి? Lava Java oracle miracle meeting
hello hello, ఏమైంది మహేష్?
నైట్ అర్జెంట్.
ఏదో క్రాస్ టాక్ లా ఉంది.
Sir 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 thank you.
Hello mummy లేస్తోంది మహేష్.
Hello, మా ఆవిడ ఆల్రెడీ లేచింది.
ఎలా కవర్ చేసావు?
తనే నన్ను స్వెటర్తో కవర్ చేసింది. అవును, ఇందాక నేను ఎవరిలానో ఉంటానన్నావుగా, ఎవరిలా?
నువ్వు అచ్చం బాహుబలి ప్రభాస్లా ఉంటావు.
బ్యాక్ నుంచి చూస్తేనే బాలీవుడ్లో ఉంటే, ఫ్రంట్ నుంచి చూస్తే హాలీవుడ్డే.
దిగు దిగు, రా రా, కమ్మ కమ్మ. భయ్యా, లోపల ఎవరైనా ఉన్నారా?
ఎవరూ లేరు.
ఓకే అయితే ఇవ్వు ఇవ్వు, 2 టికెట్స్ ఇవ్వు, 2 టికెట్స్ ఇవ్వు, అర్జెంట్ అర్జెంట్ ఇవ్వు ఇవ్వు.
నీ తొందర తగలయ్యా.
పదింకా నడువు ఇంకా భయ్యా. నీ అయ్యా రా రా.
ఒక్క పదం ఆంగ్లం వాడకుండా మాట్లాడుతున్నాను, సరిగ్గా వినండి.
అసలు ఈ సినిమాకి నేను ఎందుకు తీసుకొచ్చానో తెలుసా?
మొదటి
యూత్ చెడిపోవడానికి సినిమాలే అసలు కారణమని చెప్పడానికి. సినిమాల్లో ఆర్ట్ సీన్స్ వల్ల యూత్ మాడి మసైపోతున్నారు. అసలు సినిమాల్లో హీరో హీరోయిన్స్ టచ్ అయ్యే సీన్సే పెట్టకూడదు. నేనైతే అస్సలు ఒప్పుకోను.
ఉంటాయి. మీకు అవకాశాలు బాగానే ఉంటాయి.
నీ చెయ్యి మీ చేయొచ్చా?
మన భాష రాని వారికి మిగతా క్లాసెస్.
ఇంకా అస్సలు అమ్మాయిలు అబ్బాయిలు సినిమాకి ఎందుకు వస్తారో తెలుసా? సినిమా ఎంజాయ్ చేయడానికి కాదు, వాళ్ళు ఎంజాయ్ చేయడానికి. చాలా మంది అమ్మాయిలు అబ్బాయిలు ఫస్ట్ నైట్లో చేసుకోవాల్సింది ఫస్ట్ షోలో సెకండ్ షోలో చేసుకుంటున్నారు. అది కరెక్ట్ కాదు. నీ భుజం మీద చేయొచ్చా?
చెప్పండి.
బా, సినిమాలో లిప్ కిస్లేంటి? మూతిలో మూతి పెట్టుకోవడం కూడా యాక్టింగేనా? అది తప్పు. నేను ఒక్కసారి ముద్దు పెట్టుకోవచ్చా?
హాయ్ my dear friends. <laughs> ఉండరా హీరో నువ్వా నేను? <laughs> హలో, <laughs> నమస్తే నమస్తే. <laughs> హలో, <laughs> మా సినిమాను ఇంత పెద్ద సక్సెస్ చేసిన ప్రేక్షక దేవునికి కృతజ్ఞతలు. ఈ సినిమా బాహుబలి 2 రికార్డులు తిరిగి రాస్తుంది. <laughs> ఇంతమంది ప్రేమ, మీ ఆదరణ, అభిమానం ఇలాగే ఉంటే ఇంతకు మించి బ్లాక్ బరస్ట్ మూవీస్ ఇస్తాను.
ఎవడున్నారు ఇక్కడ?
Touch up sir, touch up sir.
ఏంట్రా? ఇప్పుడు కాదు, అదొక
Sir sir sir, మన సినిమా ఓవర్సీస్ రికార్డు బద్దలు కొడుతున్నాడు సార్.
ఓవర్ సీట్లో కూడా ఓవర్ స్పీడ్ దూసుకుపోతుంది. హాయ్.
సార్ సార్ సార్, మన ఫ్యాన్స్ డైలాగ్ అడుగుతున్నారు సార్. చెప్పిస్తా చెప్పిస్తా, కూర్చోండి కూర్చోండి, ఊరుకోండి. ఏ బడి గార్డ్స్, ఏ ఏ కూర్చోండి కూర్చోండి కూర్చో. ఒక్క డైలాగ్ తప్పదు సార్.
తప్పదంటావా? చూడండి, మీకు విషయం చెప్దామని ఇక్కడికి వచ్చాను. నేను చెప్పే ఒక్క మాట కూడా మీకు అర్థం కాదు. ఏం మాట్లాడుతున్నారా? మాదాపూర్, మాదాపూర్, మాదాపూర్. దయచేసి మా సినిమాని పైరసీ చేయొద్దు, ప్లీజ్ don't encourage piracy. ఇగో మా హీరోయిన్ మాట్లాడతారు. డార్లింగ్.
అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? నాకు ఈ అవకాశం ఇచ్చిన డైరెక్టర్ సార్కి, ప్రొడ్యూసర్ సార్కి,
ఇంకా ఇంకా
మేకప్ సార్కి,
అందరి పేర్లు చెప్పు, వాచ్మెన్ కూడా చెప్పు, నాకు కూడా చెప్పు.
ఆడియన్స్ సార్కి thank you.
లే యువత పది, ఇంకా ఏముంది ఇక్కడ అని కర్మరా కర్మనా బాబు.
ఛా, ఇది టూ మచ్. నన్ను చూడగానే మీ డాడీ కుర్చీపై ఖర్చు వేసుకుని ఈడే నా అల్లుడు అని అడ్వాన్స్ బుకింగ్ చేసుకుంటాడు అనుకున్నాను.
నేను అలాగే అనుకున్నాను. సో నీకు బయట మార్కెట్ లేదన్నమాట.
ఓయ్, హీరో మీటర్లు ఎక్కడా?
హీరోయిన్ ఇక్కడ.
అందుకే కదా అడ్డంగా నిలువుగా అన్ని విధాలుగా పడిపోయాను నీకు.
హలో, మీకు అసలు బుద్ధుందా? ఏంటి అలా చూస్తున్నారు? చెప్తే అర్థం కావట్లేదా? అరే ప్రపంచంలో ఎక్కడ చూసినా మీరేనా? పార్కుల్లో మీరే, పబ్బుల్లో మీరే, బజార్లో మీరే, బస్ స్టాపుల్లో మీరే, చివరికి చిల్డ్రన్ పార్కులను కూడా వదలరా?
ఏంటండి ఏం మాట్లాడుతున్నారు మీరు?
ఏం మాట్లాడుతున్నానా? పచ్చి తెలుగు రాక మామూలు తెలుగు మాట్లాడుతున్నాను. Get out from here. పిల్లలు ఉన్నారన్న కామన్ సెన్స్ కూడా లేదా? పిల్లలు వచ్చి మమ్మీ వాళ్ళిద్దరు ఏం చేస్తున్నారు అని అడిగితే ఏం చెప్పాలో కూడా అర్థం కావట్లేదు. చచా,
Mind your language.
just shut up and get out. Lovers పార్కులుంటాయి, వెళ్ళి వాళ్ళ తల పెట్టుకో. అటు చూడు, వాణ్ణి చూడు. ఆ చింపాంజీ గాడికి ఈ చిల్డ్రన్స్ పార్క్ అవసరమా? ఏ జూ పార్కో వెళ్ళక లేస్తారా? పోలీస్ కంప్లైంట్ ఇమ్మంటారా?
నేను ఇందాకల నుంచి చూస్తున్నాను, ఏంటి ఎక్కువగా మాట్లాడుతున్నావు?
నా వైపే వేలు చూపించి మాట్లాడతావా? నేనెవరో తెలుసా అసలు?
ఎవరైతే నాకేంటి?
నేనెవరో తెలుసా?
ఎవరైతే నాకేంటి?
నేనెవరో తెలుసా?
ఎవరు?
వాడి అక్కని, వాడి ఒకే ఒక అక్కని.
This is cheating. This is cheating.
ఒరే అభి, మరదల పిల్ల నాకు పిచ్చి పిచ్చిగా నచ్చింది. కంగ్రాచులేషన్స్.
ఏంటమ్మా ఆంటీ నచ్చిందా?
కొత్త ఆంటీనా?
అయ్యో కొత్త అంటే అనుకో, మళ్ళీ పాత అంటే ఎవరైనా గొడవ పెడుతుంది.
Let's go.
దా మనం కూల్ డ్రింక్ తాగుదాం.
ఓకే.
అంతా బానే ఉంది కానీ డాడీ గురించి ఆలోచిస్తున్నా.
మీ డాడీ యాక్సెప్ట్ చేయరా? స్ట్రిక్టా?
స్ట్రిక్ట్ అంటే స్ట్రిక్ట్ కాదు,
మరి
బాగా హైపరు. మా నాన్న సీన్లోకి ఎంటర్ అయ్యాడంటే మనందరం సైలెంట్ అయిపోవాల్సిందే. అంతెందుకు, మా ఇద్దరిని తీసుకో, మేమిద్దరం ఎలా ఉన్నామంటే ఇంక మా నాన్న ఎలా ఉంటాడు?
అదే ఎలా ఉంటారు?
మా నాన్న మొత్తం తందే పైచే ఉండాలనుకుంటాడు, పైగా పెత్తనం అంతా తందే ఉండాలంటాడు. అరే మాకు సంబంధించిన విషయం మాకన్నా ముందు తనే తెలుసుకోవాలనుకుంటాడు. మాకే తెలియకపోతే ఇంక తనకెలా తెలుస్తుంది?
అంతెందుకు, నా విషయమే తీసుకో. 4 ఏళ్ల క్రితం పెళ్ళైంది, లవ్ మ్యారేజ్. తను డాక్టర్. వాళ్ళ ఇంట్లో ఇబ్బందుల వల్ల అనుకోకుండా గుళ్ళో పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది. అంతే, డాడీని కన్విన్స్ చేయడానికి 2 years పట్టింది.
హా.
అది ఒక మాస్టర్ ప్లాన్ వేసి. నాన్న అక్కడ అక్క పరిస్థితి ఏం బాగాలేదు నాన్న,
బాగుండదురా, బాగుండదు. పెద్దవాళ్ళని కాదని చేసుకున్న ఏ పెళ్లి బాగుండదు.
బాగా ఫీల్ అవుతుంది నాన్న.
ఇప్పుడు ఫీల్ అయ్యే లాభారా? అమ్మ లేదు, నాన్న కూడా లేరా?
మరీ కొడుతున్నాడు అంటున్నా.
కొట్టడం ఏంటి, కొట్టడం ఏంట్రా? మరి నువ్వేం చేస్తున్నావు? మీకు మీకు కమ్యూనికేషన్ బాగానే ఉంటుందిగా.
మార్నింగ్ నీ అయ్యా అన్నాడు అంటున్నాను.
ఆడపిల్ల అయ్యా ఎలా ఉంటాడో చూపిస్తానురా. పదా.
అక్క.
అభి చెప్పరా.
నీ 2 ఏళ్ళ కల్లా నెరవేరిపోతుంది. నేను ఇక్కడ నాన్న ప్రిపేర్ చేసి ఇంటికి తీసుకొస్తున్నా, నువ్వు అక్కడ బావని ప్రిపేర్ చేయి, సెట్ చేసేద్దాం.
సరే సరే, నీ భావసంగా నేను చూసుకుంటా గానీ నువ్వు వచ్చేసేయ్.
What is this? It's embarrassing.
మొత్తం ఎక్స్ప్లెయిన్ చేసేంత టైం లేదు. మీరు ఒక పచ్చి తాగుబోతు.
పచ్చి
తాగుబోతు.
What is this nonsense?
అంటే జస్ట్ క్యారెక్టర్ డిమాండ్ చేసింది. మీరు రోజు నన్ను తాగొచ్చి కొడుతున్నారు, ఈ రోజు మా నాన్న వచ్చి నన్ను కాపాడతాడు.
Come again?
అంటే మా నాన్నగారు వచ్చే టైంకి మీరు నన్ను కొట్టాలి.
How can I?
మా నాన్న వచ్చినట్టున్నారు.
సొంత ఇల్లా?
కానీ తాకట్లో ఉంది నాన్న.
ఏ
అంటే తాగి తాగి అలా చేసాడు.